ఎమ్మెల్సీ ఎన్నికల పోలింగుకు పకడ్బందీ ఏర్పాట్లు. రాష్ట్ర ముఖ్య ఎన్నికల అధికారి సుదర్శన్ రెడ్డి పట్టభద్రులు, ఉపాధ్యాయుల ఎమ్మెల్సీ ఎన్నికల పోలింగ్కు పకడ్బందీగా ఏర్పాటు చేయాలని రాష్ట్ర ముఖ్య ఎన్నికల అధికారి సుదర్శన్ రెడ్డి అన్నారు. హైదరాబాద్ నుండి రాష్ట్ర ముఖ్య ఎన్నికల అధికారి సుదర్శన్ రెడ్డి గ్రాడ్యుయేట్ టీచర్స్ ఎమ్మెల్సీ స్థానాల ఎన్నికలపై 24 జిల్లాల కలెక్టర్లతో వీడియో సమావేశం ద్వారా సమీక్షించారు. సమీకృత జిల్లా కలెక్టరేట్ నుంచి జిల్లా collector P Praveenya video conference సమావేశంలో పాల్గొన్నారు.
మరియు ఇంటర్మీడియట్ ఎడ్యుకేషన్, ఇంటర్మీడియట్ పరీక్షకు సంబంధించిన హైపవర్ కమిటీ చైర్మన్ గారికి, అలాగే వివిధ డిపార్ట్మెంట్స్ చేసిన అందరికీ కూడా నమస్కారం సార్. మీద 40,000 మంది ఎగ్జామ్స్ రాస్తారు మేడం. ఇందులో సార్ మనకి 23 నుంచి క్వశ్చన్ పేపర్స్ వస్తాయి. మనకి 22 నుంచి 6 అయ్యే వరకు కూడా అక్కడే ఉంటారు. మన క్యాంప్ కూడా అక్కడే ఉంటుంది మేడం, పేపర్ వాల్యుయేషన్. కాబట్టి మనకి ఆర్మ్ గార్డు అక్కడి నుంచి మన పోలీస్ స్టేషన్లకి పంపించడం జరుగుతుంది ఎప్పుడైతే. అట్లాగే ఇంకొకటి మనకి ఫ్లయింగ్ స్క్వాడ్ టీంలు ఉంటాయి సార్ 3, అందులో ఒక ఏఎస్ఐ క్యాడర్ కాబట్టి పోలీస్ స్టేషన్లోనే ఉంటాయి. సప్లిమెంటరీ ఎగ్జామ్ అయిన తర్వాత సప్లిమెంటరీ ఎగ్జామ్ రిజల్ట్ వచ్చే వరకు పోలీస్ స్టేషన్లో అక్కడే భద్రంగా ఉండేటట్టు చూడండి సార్. అంటే మేలోనే, మే లాస్ట్ వీక్లో ఉంటుంది
కాలేజ్ నుంచి పోలీస్ స్టేషన్స్కి ఎప్పుడు వెళ్తుంది
మనకి.
కన్సల్ట్ పోలీస్ స్టేషన్ల వాళ్ళ ఎస్హెచ్ఓలకు ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చి ఎగ్జామ్ పేపర్ తీసుకుపోయేటప్పుడు ఎస్కార్ట్ ఇచ్చేటట్టు, మళ్ళీ పోస్ట్ ఆఫీస్కి వచ్చేటట్టు, అప్పటి వరకు ఎస్కార్ట్ కంటిన్యూ అయ్యేటట్టు చేస్తాం మేడం. ఇది.
వాటర్ ఒకటి, హాల్ ఒకటి ప్రొవైడ్ చేయమని చెప్పాలి.
సెంటర్లో డ్రింకింగ్ వాటర్, టాయిలెట్స్.
సెంటర్లలో సఫిషియెంట్ టాయిలెట్స్ సరిపోతుంది. ఎందుకంటే పిల్లలు రూరల్ ఏరియా నుంచి దూరం దూరం నుంచి కూడా వస్తారు కాబట్టి.
రెస్పాన్సిబిలిటీస్ మీకు ఐడియా ఉంది. సో ఇవన్నీ కూడా ఎన్షూర్ చేసుకోండి. ఏదైనా ఇష్యూస్ ఉంటే ఇమీడియట్గా డిఐఓ గారి నోటీస్కి తీసుకొస్తూ ఉండండి. బిఫోర్ are even during ఏమైనా ఇష్యూస్ ఉంటే మాకు ఇమీడియట్గా నోటీస్కి తీసుకురండి. డిపార్ట్మెంటల్ ఆఫీసర్స్ని ఈ వీక్ విజిట్ చేయమని చెప్పండి ఆల్ సెంటర్స్. మెయిన్లీ ఎలక్ట్రిసిటీ అంటే లైట్స్, ఫ్యాన్స్. అప్పుడప్పుడు వాళ్ళు లాస్ట్ మినిట్ వరకు ఆ బల్బ్ రీప్లేస్ చేయరు and it will cause an issue. So ఇప్పుడే ఆ రీప్లేస్మెంట్స్ ఏమైనా ఉంటే ఆ ప్రిన్సిపల్స్కి చెప్పి చేపించేసుకోండి. Drinking water and toilets, so ఈ ఆస్పెక్ట్స్ కూడా ఒకసారి చెక్ చేసుకోండి. అండ్ మనకి షెడ్యూల్ ప్రకారం టైం టు టైం ఏ టైంకి వాళ్ళు ఓపెన్ చేయాలి, ఏ టైంకి, అది స్టాండర్డైజ్ చేయండి. మనం జనరలీ గ్రూప్స్ ఎగ్జామ్స్ అప్పుడు మినిట్ టు మినిట్ అనేది ఉంటుంది. అదొకటి మీరు ప్రిపేర్ చేసి చీఫ్ సూపరింటెండెంట్స్ మీటింగ్ జరిగినప్పుడు, డిపార్ట్మెంట్ ఆఫీసర్స్ మీటింగ్ జరిగినప్పుడు వాళ్ళకి చెప్పండి. So that there should be no discrepancy, what time వాళ్ళు ఓపెన్ చేయాలి, ఏ టైంకి హ్యాండ్ ఓవర్ చేయాలి, ఏ టైంకి పేపరు కలెక్ట్ చేసుకోవాలి అని అది క్లారిటీ ఇవ్వండి. మీరు కూడా కోఆర్డినేట్ చేసుకొని సక్సెస్ఫుల్గా కండక్ట్ చేద్దాం. Thank you.